హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు గోధుమ పిండితో చిప్స్ చేస్తున్నాను. అది ఎలాగో చూడండి. ఇప్పుడు చిప్స్లోకి రెండు కప్పులు గోధుమ పిండి, అరకప్పు రవ్వ, ఉప్మా రవ్వ అండి ఇది, రుచికి సరిపడినంత కారం, ఉప్పు, కొంచెం వాము, హీట్ చేసుకున్న ఆయిల్ కొంచెం వేసుకోవాలి. అప్పుడే కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ వేసుకున్నాక దీన్ని మొత్తం బాగా కలిసేలా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి అయితే కలిపి పెట్టుకున్నామండి. ఇది ఐదు నిమిషాలు నానాక మన చపాతీలాగా రుద్దుకొని వాటిని కట్ చేసుకోవాలి. ఇలా చపాతీని రుద్దుకున్నాక ఇలా సన్న సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇలా మనం ఇందాక కట్ చేసుకున్న పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవడమే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.